V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన బిగ్ బిగ్ అప్డేట్ ఇది. యాక్చువల్లీ ఇందిరమ్మ ఇళ్ళు చాలా మందికి కేటాయిస్తాం, లక్షల మందికి కేటాయిస్తామని ప్రభుత్వం ప్రామిస్ చేసిన నేపథ్యంలో మొన్న ఒక 3-4 నెలల క్రితమే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్వయంగా చెప్పారు, లేదు డిస్ట్రిక్ట్స్లో మాత్రమే కాకుండా మేము ఇక్కడ అర్బన్ ప్రాంతాలు అంటే హైదరాబాద్ సిటీలో కూడా మేము ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన నిర్మాణాలు చేపట్టబోతున్నాం, అతి త్వరలో కూడా ఈ పథకం ప్రారంభం కాబోతోంది అన్నటువంటి అనౌన్స్మెంట్ చేశారు. అందులో భాగంగానే మనకు తెలుసు కదా, జిహెచ్ఎంసీ 3 కార్పొరేషన్లుగా విడిపోయింది. ఆ 3 కార్పొరేషన్లకు సంబంధించిన అధికారులు అట్లాగే మినిస్టర్స్, కన్సర్న్ మినిస్టర్స్ ఎవరైతే ఉంటారో పొన్నం ప్రభాకర్, అజారుద్దీన్, అట్లాగే సీఎం రేవంత్ అండ్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇట్లా అందరు కలిసి దీని మీద సమీక్ష సమావేశం చేశారు. మనకు తెలుసు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొన్ని లక్షల అప్లికేషన్లు వచ్చాయి. అయితే ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళనే ప్రామాణికంగా తీసుకోబోతున్నాం ఒకటి. తర్వాత ఖచ్చితంగా ఫస్ట్ ఎవరిని తీసుకుంటామంటే అసలే ఇల్లు లేదు, ఓకే వాళ్ళందరూ కూడా అర్హులే. కానీ ఫస్ట్ మొదటగా చేపట్టే దాంట్లో మాత్రం జాగా ఉండి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్లకు మాత్రమే ఈ పథకంలో ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు. అంటే గ్రేడ్ 1కి సంబంధించిన ప్రయారిటీ ఇది. సో అందులో భాగంగానే ఇప్పుడు మళ్ళా హైదరాబాద్ సిటీలో కూడా 3 కార్పొరేషన్ల పరిధిలో ఎక్కడెక్కడ జాగాలు ఖాళీ ఉన్నాయి ఒకటి, ఇందిరమ్మ ఇళ్ళు ఆల్రెడీ కట్టి మధ్యలో ఆగిపోయినాయి ఎన్నున్నాయి, తర్వాత ఇందిరమ్మ ఇల్లు కట్టడం అయిపోయింది, అంతా అయిపోయింది, లబ్ధిదారులకు అసలు ఎవరికి ఇవ్వకుండా తలుపులు ఎత్తుకపోయేటోళ్ళు తలుపులు, కిటికీలు ఎత్తుకపోయేటోళ్ళు కిటికీలు, ఇవన్నీ ఎత్తుకపోయి అత్యంత దారుణమైన పరిస్థితిలో ఉన్న ఇందిరమ్మ ఇల్లు కూడా ఆ లెక్కంతా తేలిస్తే మొత్తంగా కలిపి ఒక 28,000 ఇళ్లకు సంబంధించి ఈ నెలాఖరు లోపల ఈ లబ్ధిదారులకు అందించాలి అని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా అధికారులు అయితే చెప్తున్నారు. అట్లాగే కన్సర్న్ మినిస్టర్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఇదే విషయాన్ని ధృవీకరిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మనకు తెలుసు ఈ పథకాలన్నీ కూడా ఎక్కడ లింకప్ అయితే మళ్ళా ఏదో ఒక ఎలక్షన్లో వస్తే కానీ ఈ పథకాలన్నీ ముందుకు సాగవు. మనకు తెలుసు జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించి కసరత్తు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. 3 కార్పొరేషన్లు అయిన తర్వాత ఇప్పుడు 3 కార్పొరేషన్లలో 3 మేయర్లు ఉండబోతున్నారు. 150 కాస్త 300 కార్పొరేషన్లుగా మారిపోతున్నాయి. కాబట్టి పూర్తిగా రాజకీయంగానే కాదు, సిటీ విస్తరణ మారిపోతోంది. అట్లాగే 3 మేయర్లు ఇదంతా కూడా ఉండబోతోంది. తర్వాత దేని బడ్జెట్ దానికే ఉండబోతోంది. ఇట్లా సిటీకి సంబంధించి పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు కాబట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పథకాన్ని ముందుకు తీసుకొచ్చారు అనేటువంటి మాట ఇప్పుడు ప్రతిపక్షాలు ఆరోపణలు అయితే చేస్తున్నాయి. అయినా సరే లబ్ధిదారులకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్లు కేటాయించండి, 28,000 కాదు, ముందు ఓన్లీ జాగా ఉన్న వాళ్ళకే ఎందుకు కడతారు, మీరు ప్రామిస్ చేసింది 3 నుంచి 4 లక్షల ఇల్లు, అవన్నీ మీరు ఇవ్వాల్సిందే అనే మాట ఇప్పుడు ప్రతిపక్షాలు క్వశ్చన్ చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగా కొన్నైతే కొన్ని ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే ముందుకు తీసుకువెళ్ళాలి అన్న భావనలో ప్రభుత్వం వచ్చినట్టు కనిపిస్తోంది. దానికి సంబంధించి సీరియస్గా ఒక అడుగు ముందుకు వేసి ఈ నెలాఖరు లోపలనే లబ్ధిదారుల ఎంపిక ఉండబోతోంది. ఫస్ట్ అర్హులు ఎవరు అనే జాబితాను కూడా సిద్ధం చేయబోతున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఆ తర్వాత ఇందిరమ్మ ఇళ్ళు కట్టి ఖాళీ ఉన్నాయి ఒకటి, అండ్ దాని తర్వాత ఇందిరమ్మ ఇల్లు కడుతుంటేనే ఆ పథకం మధ్యలో ఆగిపోయిన వాళ్ళకు కూడా మళ్ళీ మేము డబ్బులు ఇస్తాం, మీరు కట్టుకోండి అనేటువంటిది కూడా ఒక ప్రపోజల్ వాళ్ళకే ఇవ్వబోతున్నట్టుగా కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారికంగానే మొన్న ప్రకటన జారీ చేశారు. అందులో భాగంగా ఈ లిస్ట్ అంతే తీస్తే గనక జాగా ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళు ఒకటి, ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు కట్టున్నాయి లబ్ధిదారులకు ఇంకా ఇవ్వలేదు రెండు, తర్వాత ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటుంటేనే ఆ పథకం ఆగిపోయింది కాబట్టి మేము డబ్బులు ఇస్తాం వాటిని పూర్తి చేసుకోండి అనేది మూడో కేటగిరీ కింద ఇవన్నిటిని చేర్చిన తర్వాత ఎంతమంది లబ్ధిదారులు ఉండబోతున్నారు, ఈ ప్రక్రియ అంతా చేపట్టి వాళ్ళు ఇల్లు గృహప్రవేశం చేసేంత వరకు కూడా ప్రభుత్వం వాళ్లకు సాయం చేయబోతోంది. అందులో భాగంగానే ఇప్పుడు హైదరాబాద్ మీద దృష్టి సారించారు అనేటువంటి మాట వినిపిస్తోంది. తర్వాత దీనికి ఎన్ని కోట్లు ఖర్చు కాబోతున్నాయి, పూర్తిగా బడ్జెట్ అట్లాగే కేంద్ర అంటే క్యాబినెట్ మీటింగ్లో దీని మీద పూర్తిగా చర్చ జరిగిన తర్వాత బడ్జెట్ కేటాయించుకొని ముందుకు వెళ్ళేయడానికి పూర్తి స్థాయిలో సన్నాహాలు చేస్తున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ వార్తని ధృవీకరిస్తున్నారు. అట్లాగే మేము ఇక్కడ ఇల్లు కట్టిస్తామన్న ప్రామిస్ ఉంది కాబట్టి అందులో భాగంగానే ఇప్పుడు సిటీ మీద దృష్టి పెట్టారు. సిటీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ప్రక్రియ మొదలు కాబోతోంది. కొన్ని వేల మందికి అయితే ఇప్పుడు మొదటి విడతలో అంటే రానున్న 3-4 నెలల్లో కొన్ని వేల మందికైతే ఇల్లు మంజూరు ఉండబోతోంది అనేది మాత్రం హౌసింగ్ బోర్డు కార్పొరేషన్ అధికారులు కావచ్చు, అట్లాగే మినిస్టర్ కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.